Anantapuram జిల్లా సింగనమల మండలంలో నిన్నటి సోమవారం రోజున ఆల్ ఇండియా పిహెచ్పిఎస్ వ్యవస్థాపక అధ్యక్షులు మన్నెపాకుల మాధవ అన్నగారు నామినేషన్ వేయడం జరిగింది. మీడియా ముఖంగా మాట్లాడుతూ ఎన్ని పార్టీలు అధికారంలోకి వచ్చినా మాకు ఎటువంటి న్యాయం జరగదు అని మేము తెలుసుకొని నేనే స్వతంత్ర అభ్యర్థిగా నామినేషన్ వేశాను అన్నారు. ఎన్ని ఆటుపోట్లు వచ్చినా వెనకాడబోనని మీడియా ముఖంగా మాట్లాడారు.
ప్రజలందరికీ నమస్కారం. ఈరోజు ముఖ్యంగా మీడియా ముందుకు రావడం రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్లో స్వతంత్ర అభ్యర్థిగా సింగనమల నియోజకవర్గానికి ఈరోజే నామినేషన్ వేసినాను. సింగనమల నియోజకవర్గ ప్రజలందరూ ఆలోచన చేసి మన్నెపాకుల మాధవ అనే నేను శ్రీ బండమీదపల్లి సింగనమల నియోజకవర్గం, సొంత ఊరు సొంత నియోజకవర్గం కాబట్టే సొంత నా ప్రజలు సొంత మా వాళ్ళని చెప్పేసి ఈరోజు స్వతంత్ర అభ్యర్థిగా నామినేషన్ వేశాను. నన్ను గుర్తించి భారీ మెజారిటీతో గెలిపించవలసిందిగా కోరుతున్నాను. ఎందుకంటే ఈరోజు నామినేషన్ వేసినాము, ఎందుకంటే సొంత ఊరు కాబట్టి ఈరోజు నామినేషన్ వేసినాను. కాబట్టి ఏ పార్టీ అధికారం లేకొచ్చినా ఈడ ఎస్సీలు కానీ బీసీలు కానీ మైనార్టీలు కానీ ఓసీలు కానీ ఎవరు కూడా అభివృద్ధి చెందలేదు. జొన్నలగడ్డ పద్మావతి గారు కూడా ఇక్కడ గెలిచినారు పంతొమ్మిదిలో, ఎక్కడ అభివృద్ధి కనపడలే, ఏ సామాజిక వర్గానికి అభివృద్ధి కనపడలేదు. ఇది చాలా బాధాకరం. దీనిపైన మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఎందుకంటే ఐదేండ్ల పరిపాలనలో ఏం చేయలే. వైసీపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటి నుండి కూడా ఇక్కడ ఎక్కడ అభివృద్ధి కాలే. ఏ పార్టీ అధికారంలోకి వచ్చినా కూడా సింగనమల నియోజకవర్గం మాత్రమే అభివృద్ధి కాలేదు. అట్టడుగున ఉన్న ప్రజల్ని గుర్తించలేదు, కష్టాల్లో ఉండే వాళ్ళని, ఇబ్బంది ఉన్న ప్రజల్ని, పేద ప్రజల్ని గుర్తించలేదు. ఈరోజు దళిత సామాజిక వర్గం కానీ, ఎస్టీ కానీ, బీసీ కానీ, మైనార్టీ కానీ, ఓసీలు కానీ, క్రిస్టియన్ కానీ అన్ని సామాజిక వర్గాలను ఎవరే కూడా పట్టించుకోలేదు. ఐదేళ్ళకు ఒకసారి మాత్రమే ఓట్లు అడుగుతున్నారు. ఎందుకు అడుగుతున్నారు? ఐదేళ్ళకు ఒకసారి మాత్రమే ఓట్లు అడుగుతారు. కాబట్టి దీనిపైన మేము కాబట్టి ఇండిపెండెంట్గా ఈరోజు నామినేషన్ వేశాను. ఖచ్చితంగా ఈరోజు సింగనమల నియోజకవర్గ ప్రజల కోసమే గెలుస్తాను. ఎవరికి ఏ అవసరం ఉందో, ఎవరికి ఏ అక్కర్లు ఉన్నాయో వాళ్ళందరి కోసం కూడా నేను నిలబడతాను, అండగా నిలబడతాను. ప్రజల కోసమే ఈరోజు పూర్తిగా నిలబడి గెలిచి చూపిస్తానని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే పంతొమ్మిదిలో కూడా నేను ఇక్కడ నామినేషన్ వేశాను ఇండిపెండెంట్గా. కాబట్టి ఈసారి కూడా ఇరవై నాలుగులో కూడా ఈరోజు కూడా నామినేషన్ వేశాను ఇండిపెండెంట్గా. ఖచ్చితంగా గెలుస్తాను. గ్రామ గ్రామం తిరుగుతాను, ఇంటింటి డోర్ కొట్టి ఏ సమస్యలు ఉన్నాయో తెలుసుకుంటాను. ఎందుకంటే ఇది నా బాధ్యత. నా నియోజకవర్గంలో ఉన్న ప్రజల కోసం నేను తెలుసుకుంటాను. వాళ్ళ సమస్యలు అన్నీ కూడా పరిష్కరించేదాకా కూడా మేము ఉంటాము. ఇంకా నా నాతోటి ఇక్కడ మా జిల్లా నాయకులు, మండల నాయకులు, ప్రజలు, ఇక్కడ వచ్చిన వారు అందరికీ కూడా ప్రత్యేకంగా నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. ఆల్ ఇండియా ప్రజాసేన హక్కుల పోరాట సమితి కూడా పద్దెనిమిదిలో రెండు వేల పద్దెనిమిదిలో స్థాపించాను. ఇది కూడా ప్రజల కోసమే, అన్ని సామాజిక వర్గాల కోసం స్థాపించినాను. ఖచ్చితంగా అయితే ఈరోజు నామినేషన్ వేసినప్పటి నుండి కూడా ఈరోజు ఖచ్చితంగా ఇంటింటి సమస్యలు తెలుసుకుంటాను. ఏ సమాజ వర్గానికి ఏ సమస్యలు ఉంటే అన్ని సమస్యలు కూడా తెలుసుకొని నేను తీర్చే విధంగా, పోరాడే విధంగా, ప్రశ్నించే విధంగా, ఖండించే విధంగా ఉంటా. ఎందుకంటే ఏ అధికారి దగ్గర పోయినా కూడా న్యాయం జరగలేదు. అందరి అధికారుల దగ్గర కూడా నేను ఈరోజు ప్రశ్నించే విధంగా ఉంటాను ఈరోజు. ఎందుకంటే ఏ అధికారి దగ్గర పోయినా న్యాయం జరగలేదు కాబట్టి అన్ని విషయాల్లో నేను తోడుగా ఉండి ప్రజలకు అందుబాటులో ఉండి నేను నా సాయశక్తిలో పోరాడి నేను ప్రజలకు అందుబాటులో ఉండి ప్రజలకు తోడు నీడుగా ఉంటానని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. జై హింద్, జై భారత్.